idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. idtv ప్రేక్షకులందరికీ ఈరోజు ఒక గ్రేట్ పర్సన్ అయితే పరిచయం చేయబోతున్నాను. ఆయనే ప్రముఖ కవి, రచయిత, లిరిసిస్ట్, ఇంకెన్నన్నా చెప్పుకోవచ్చు, jayaraj గారు. సో jayaraj గారు ఈ మధ్యనే సీఎం రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేసిన తొమ్మిది మంది తెలంగాణ ఉద్యమకారుల్లో ఈయన కూడా అవార్డు అందుకుపోతున్నారు అతి త్వరలో. మరి ఆయన గురించి మరింత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈరోజు సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంలో ఆయన్ని కలవడం జరిగింది. సార్, ఎలా ఉన్నారు సార్?
చాలా బాగున్నాను. ఈరోజు దేశంలోనే మొట్టమొదటిసారిగా మహిళలకు అక్షరాలు నేర్పిన మహాతల్లి, ఆ అక్షరానికి అమ్మలాంటి మహాతల్లి సావిత్రిబాయి పుట్టినరోజు. దీన్ని పురస్కరించుకొని తెలంగాణ ప్రభుత్వం మహిళా టీచర్స్ డేగా ఈరోజు ప్రకటించడం అనేది చాలా ఆనందాన్ని ఇచ్చింది. దాదాపుగా ఈ ప్రకటన భారతదేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా చెప్పుకోవచ్చు. ఎందుకు సావిత్రిబాయి ఇంత ఆవశ్యకత ఏర్పడిందంటే, ఈ దేశంలో మహిళల్ని చదవనిచ్చే వాళ్ళు కాదు. అలాంటి స్థితిలో తన భర్త వద్ద అక్షరాలు నేర్చుకొని దేశంలోని మహిళలకు మొట్టమొదటిసారిగా అక్షరాలు నేర్పించింది. భర్త వదిలిపెట్టిన ముండరాళ్లను కూడా ఆశ్రమాలు కట్టించింది. ఆమె మొదట స్కూల్ పెట్టి ఈ దేశంలో మహిళలకు దాదాపు యాభై స్కూళ్లను నడిపింది. ఈ దేశంలో ఒక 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 బ్రాహ్మణ స్త్రీకి, అంటే భర్త చచ్చిపోయిన బ్రాహ్మణ స్త్రీకి పుట్టిన ఒక పిల్లవాన్ని ఆమె చేరదీసి డాక్టర్ని చేసింది. తద్వారా ఏమైందంటే, ఈ దేశానికి గత్తర లాంటి వ్యాధులు వస్తే ఆమె ఆమె పిల్లవాళ్ళిద్దరు కూడా గత్తర సోకి చచ్చిపోయారు. అంటే ఈ దేశం కోసం తన సర్వాన్ని త్యాగం చేసిన మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. అనేక సంవత్సరాల నుంచి ప్రభుత్వాలని డిమాండ్ చేస్తున్నాం, ఈ మహిళా టీచర్స్ డేగా ఈ సావిత్రిబాయి జయంతిని జరపండి అని. కానీ ఏ ప్రభుత్వం కూడా ఒప్పుకోలేదు. కానీ మొట్టమొదటిసారిగా సీతక్క గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మహిళా టీచర్స్ డేగా సావిత్రిబాయి జయంతిని జరపాలని నిర్ణయించుకోవటం ఒక విప్లవాత్మకమైన మార్పు ఇది.
నిజంగా చెప్పాలంటే సావిత్రిబాయి పూలే గారు తెలంగాణ బిడ్డ కాదు, మహారాష్ట్రకి చెందిన వాసిగా అయినా కూడా మన తెలంగాణ ప్రభుత్వం ఇలాంటి వినూత్నమైన నిర్ణయం తీసుకోవడం ఒక స్ఫూర్తినిచ్చే అంశంగా చెప్పాలి. సార్, మీరు ఎక్కువగా ప్రకృతికి సంబంధించిన రచనలు చేస్తూ ఉంటారు. ప్రకృతి అంటే ఒక విధంగా చెప్పాలంటే ఒక స్త్రీతో సమానం. స్త్రీకి భూదేవి, స్త్రీ, వనిత ఇలా ఎలా చెప్పుకున్నా ప్రకృతికి పర్యాయ పదాలుగా ఒక స్త్రీనే చెప్పుకుంటాం, అంత మహాశక్తినే చెప్పుకుంటాం. అసలు ప్రకృతి గురించి రాయాలి అనే స్ఫూర్తి మీకు ఎలా కలిగింది? ఈ కవి అంటే కవిగా రచనల వైపు ఆసక్తి ఎలా పెరిగింది?
అంటే చాలామంది రచయితలు ప్రకృతిని వాళ్ళ సాహిత్యంలోకి వంపుకున్నారు. కానీ నేనేందంటే ప్రకృతే జీవితంగా బతుకుతున్నాను. ఇక్కడ అద్భుతమైన కన్నుంది, అక్కడ అద్భుతమైన పూల తోట ఉంది, ఇక్కడ ముక్కుంది, అక్కడ సువాసన ఉంది, ఇక్కడ చెవులు ఉన్నాయి, అక్కడ సప్తస్వరాలు ఉన్నాయి, ఇక్కడ ఆకలి ఉంది, అక్కడ పండు ఉంది. అంటే ఇంత అద్భుతమైన జీవితాన్ని రాయకుండా మిగతా కవులు ఎందుకుంటున్నారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఈ ప్రకృతినే ఒక ఎజెండాగా ఈ ప్రపంచానికి ముందు పెట్టదలిచాను. కారణం ఏంటంటే కార్పొరేట్ కంపెనీలు రసాయనిక ఎరువులు వాడటం వల్ల భూమి చచ్చిపోయింది. తర్వాత ఆ భూమిలో పంట పండక రైతు చచ్చిపోతున్నాడు. ఇప్పుడు ఆ రసాయనిక ఎరువులు వాడిన పంట వాడటం వల్ల చిన్న వైరస్ వచ్చినా మనం చచ్చిపోతున్నాం. ఐన్స్టీన్ చెప్పినట్టుగా ఏ రోజైతే తేనెటీగలు అంతరించిపోతాయో ఆ రోజు మానవాళి అంతరించిపోతుందని చెప్పాడు. కానీ ఈరోజు తేనెటీగలు ఉన్నాయా? లేవు. అంటే ఇవాళ పశువులు కూడా రైతులు వేసిన గడ్డి తిని చచ్చిపోతున్నాయి రసాయనిక ఎరువుల వల్ల. తద్వారా జంతుజాలం మొత్తం లేకుండా పోయింది. ఇప్పుడు మనుష్య జాతి అంతరించిపోయే ప్రమాదం ఏర్పడింది. ఇప్పటికే చాలా రోగాలతోటి ప్రజలు బాధపడుతున్నారు. కారణం చావు ఒక్కపాలే రాదు, క్రమంగా వస్తుంది. ఇంతమంది ఇన్ని రోగాలతోటి బాధపడుతున్నారంటే మానవ జాతి అంతరించిపోయే కాలం ఆసన్నమైంది. కాబట్టి ఇప్పటికైనా నాలాంటి కవి మేల్కోపోతే ఈ మానవ జాతి నిలవదు. కాబట్టి నేను ప్రకృతినే ఎజెండాగా తీసుకొని నేను రచనలు చేస్తున్నాను.
సార్, ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు మీరు కూడా. అయితే మనకి ఒక ఒక ఐడెంటిటీ కోసం ఏ పని చెయ్యం, కానీ ప్రభుత్వం మిమ్మల్ని గుర్తించింది. ఎలా ఫీల్ అవుతున్నారు అవార్డు ప్రకటించడం పట్ల?
అంటే బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండిలో వస్తావు కొడుకో నైజాము సర్కరోడా అని హోరాహోరి పోరాడిన బండి యాదగిరి ఆ రోజు కాల్పుల్లో చనిపోయాడు. ఒక చేత తంబుర పట్టుకొని ఒక చేత కలం పట్టుకొని వేలాది పాటలు రాసి ప్రజల్ని చైతన్యవంతం చేసిన సుద్దాల హనుమంతు గారు, కడుపులో తూటాలు పెట్టుకొని పనిచేసిన గద్దరు, అసలేటి వానల్లో ముసలిడ్ల కట్టుకొని మోకాటి బురదలో మడిగట్లు దున్నితే గరిసెలెవరీ నిండెరో గంగన్న అని పాట రాసిన గూడ అంజయ్య గారు, అలాంటి వారితోటి పాటు పత్రికా రంగంలో పాత్రికేయుడిగా ప్రశ్నిస్తున్న pasham yadagiri గారు, ఇలాంటి ప్రముఖులతోటి పాటు నన్ను కూడా ఈ ప్రభుత్వం గుర్తించినందుకు నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఇంతకంటే కావాల్సింది ఏముంటుంది జీవితానికి?
ఈ సందర్భంగా ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని మీ కలం నుంచి జాలువారని ఒక కవిత మా ప్రేక్షకుల కోసం.
చాలా పాటలు రాశాను. సావిత్రిబా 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 చదువుల తల్లివి నీవు సావిత్రిబా, అక్షరానికి అమ్మవు నీవు సావిత్రిబా.
Super sir, thank you. నిజంగా మీరు దొరకడం, మీ మాటలు మా ప్రేక్షకులు వినడం నిజంగా అదృష్టం అనే చెప్పాలి.
Thank you.
రచనలు మరుగున పడిపోకుండా ప్రకృతి మీద రచనలు చేసే కవులు మరింత మంది రావాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you sir, thank you.